అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులను విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద నాలుగు వేల రూపాయలను జమ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ పద్దెనిమిదో విడత కింద డబ్బులు జమ అవుతున్నాయి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుంది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే పదిహేడో విడత మొదటి విడత నిధులైతే విడుదల చేసింది. ఇక మరొక మూడు రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేయాలి. ఇక పదిహేడో విడతలో చూసుకుంటే కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే విడుదల చేసింది. ఇక ఈ పద్దెనిమిదో విడత నుంచి కూడా ఒక్కొక్క రైతు ఖాతాకు నాలుగు వేల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇక pm kisan సాయాన్ని పెంచబోతున్నారని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఇంకా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. కాబట్టి పద్దెనిమిదో విడత కింద మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకుంటే మీకు గతంలో ఏదైనా pm kisan డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా ఆ డబ్బులన్నీ కూడా మీకు ఒకేసారి జమ అవుతాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తించి తప్పకుండా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ పద్దెనిమిదో విడత నిధులు జమ కావాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అలాగే ఈ నెల చివరి వారం నుంచి కూడా మీ యొక్క ఖాతాల్లోకి ఈ pm kisan డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.